పండుగ వేరు. సక్సెస్ మీట్ ఫస్ట్ అటెంప్ట్లో ఇంతమందికి ఇంతమంది ఆస్పిరెంట్స్కి జాబ్ రావడం అనేది మాటలు కాదు. అలాగే మనకి ఎప్పుడు కూడా ఏం చెప్పుకుంటూ ఉంటాం అంటే, కరెక్ట్గా ఎక్కువ టైం తీసుకోను, మూడు నిమిషాలు తీసుకుంటా. దాంట్లో ఫస్ట్గా చెప్పేది ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అంటారు. దీంట్లో మాతృదేవోభవ, ఆచార్య దేవోభవ ఒకటే, స్టార్టింగ్ ఆల్ఫా అండ్ ఒమేగా. మాతృదేవోభవ, అతిథి దేవోభవ, ఫస్ట్ లాస్ట్. వీళ్ళిద్దరు బ్లెస్సింగ్స్ లేనిది ఏ సక్సెస్ మీట్ అయినా సక్సెస్ అవ్వదు. It's mere waste to be frank. కాబట్టి ఇన్ని ఫంక్షన్స్లో ముఖ్యంగా డెసిషన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఈ ఫంక్షన్కి ఏ ముఖ్య అతిథుల్ని పిలవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఏ ముఖ్య అతిథులైనా పిలవచ్చు, పొలిటీషియన్కి సంబంధించిన పిలవచ్చు, ఎడ్యుకేషన్ ఫీల్డ్ వాళ్ళని పిలవచ్చు. కాకపోతే ఒక ఆకలిగా ఉన్న వాడి విలువ, ఆకలి విలువ ఇంకొక ఆకలిగా ఉన్నవాడికి తెలుస్తుంది. ఒక సైంటిస్ట్ మైండ్ సైంటిస్ట్కే అర్థమవుతుంది, ఒక యాస్పిరెంట్ మైండ్ యాస్పిరెంట్స్కే అర్థమవుతాయి. మన ప్రశాంత్ బాగా ఆలోచించి తీసుకున్నాడని చెప్పి కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ ఆకృతి అంటే, ఆకృతి అంటే షేప్, రైట్? మామూలుగా మీరు వచ్చే సివిల్ డ్రెస్సుల్లో, అలాగే ఈ రోజు మనకు వచ్చిన మామూలు సివిల్ డ్రెస్సుల్లో ఉన్న రికగ్నైజేషన్ వేరు, యూనిఫామ్స్లో ఉన్న ఆ రికగ్నైజేషన్ వేరు, ఆ ఐడెంటిటీ వేరు. ఆకృతి అంటే షేప్. ఉన్న షేప్, ఉన్న ఆకృతులు అన్ని ఆకృతుల కన్నా ఒక మంచి ఆకృతి, మంచి వాల్యూ, మంచి పొటెన్షియాలిటీ ఉన్న ఆకృతి, ఆ షేప్ ఏంటంటే చెమట మీద.
మన డిఎస్పి మేడం గారికి అండ్ ఆల్సో మా అడిషనల్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ అయినటువంటి బసిరెడ్డి సార్ గారికి అండ్ ఆల్సో మన మా అధ్యాపకులు తక్షశిల ఇన్స్టిట్యూట్ యొక్క అధ్యాపకులకు, అంతేకాకుండా నాతో పాటు ఉద్యోగం చేయడానికి డిపార్ట్మెంట్లోకి వస్తున్నటువంటి నా యొక్క మిత్రులకు, మిత్రురాలకు, అంతేకాకుండా ఇక్కడ ఉండేటువంటి నా నా తోటి విద్యార్థిని విద్యార్థులకు, నా ఫ్రెండ్స్కు అందరికీ నా పేరు పేరున ధన్యవాదాలండి. ఓకేనా?
ఒక మాటలో చెప్పాలంటే నాకు ఎస్ఐ ఉద్యోగం వచ్చి పోయింది ఒక ఒకటి రెండు మార్కులతో. అప్పుడు లేనే అప్పుడు చాలా బాధపడినా. కానీ ఈరోజు వచ్చేసి ఈ తక్షశిల ఇన్స్టిట్యూట్ తరఫున ఇంతమందికి ఉద్యోగాలు వచ్చేసరికి ఆ బాధ అనేది అసలు ఏం కనపరాకుండా పోయింది. ఫస్ట్ అటెంప్ట్లోనే దగ్గర దగ్గర ఒక సంవత్సరంలో ఇంతమంది ఉద్యోగాలు రావడం అనేది నాకు తెలిసి ప్రొద్దుటూరు చరిత్రలో నేనైతే ఎప్పుడు చూడలేదు. ఓకేనా? దానికి మన తక్షశిల ఇన్స్టిట్యూట్ అధ్యాపకులు కానీ, అంతేకాకుండా ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో ఇన్ని ఎగ్జామ్స్ మ్యాక్సిమం వచ్చేసి ఒక forty to forty five exams పెట్టడం అనేది జరిగింది ఇన్స్టిట్యూట్లో. ప్రతి ఒక్క గ్రాండ్ టెస్ట్ ఎందుకు పెట్టాలనేది ఆలోచన వచ్చిందంటే, నేను ప్రిపేర్ అయ్యే సమయంలో దగ్గర దగ్గర ఒకటి రెండు మార్కులతో చాలా వరకు జాబ్స్ కోల్పోయినా. ఎస్ఐ జాబ్ కానీ ఇంకా వేరే జాబ్స్ వన్ ఆర్ టూ మార్క్స్తో మిస్ అయినా. దానికి ప్రధాన కారణం ఏంటంటే గ్రాండ్ టెస్ట్లు రాయకపోవడం. మన ప్రొద్దుటూరు కానీ చుట్టుపక్కల ఏరియాలలో ఎక్కడే కానీ గ్రాండ్ టెస్ట్లు అనేవి పెట్టేవాళ్ళు కాదు. ఎందుకంటే ఆ దూరంగా వెళ్ళి చదువుకునే స్తోమత మనకు లేదు. కాబట్టి ఎట్లయినా సరే మనం దెబ్బతిన్నాము, అలాగే పిల్లలు ఎవరే కూడా అది ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో ఈ తక్షశిల ఇన్స్టిట్యూట్లో వచ్చేసి ఫ్రీగా ఆల్మోస్ట్ వచ్చేసి ఒక సంవత్సరం పాటు ప్రతి గురువారం వచ్చేసి గ్రాండ్ టెస్ట్ పెట్టడం అనేది జరిగింది. ఆల్మోస్ట్ గ్రాండ్ టెస్ట్లు పెట్టిన తర్వాత వచ్చేసి రాసిన ప్రతి ఒక్కరు మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ వచ్చేసి ప్రతి ఒక్కరు ఎగ్జామ్ వచ్చేసి అటెంప్ట్ చేసినారు, అందరూ క్లియర్ చేసినారు. అది చాలా సంతోషకరమైన విషయము. దాంతోపాటు వచ్చేసి ఈ ఎగ్జామ్ పెట్టడం అనేది అంత ఈజీ విషయం కాదు. ఇది వచ్చేసి చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. మనకైతే వాలంటరీగా పెడుతున్నామంటే కనీసం ఒక ఎగ్జామ్కి వచ్చేసి ఆరు వేలు ఖర్చు అయ్యేది మినిమం. నెలకు నాలుగు ఎగ్జామ్స్ అంటే ఇరవై నాలుగు వేలు ఖర్చు అయ్యేది. ఓన్లీ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి నేను కానీ ఈ ఎగ్జామ్స్ పెట్టడానికి ముఖ్యంగా బాగా సపోర్ట్ చేసింది మా నరేష్. నరేషే లేకపోకుండా ఈ ఎగ్జామ్స్ పెట్టడం అనేది అంత ఈజీ కాదు. ఎందుకంటే రెండు వందల క్వశ్చన్ మార్క్స్ క్వశ్చన్ పేపర్స్లో రెండు వందల క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ చేయాలి, రెండు వందల క్వశ్చన్స్. ఆ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయాలంటే అంత ఈజీ కాదు. దగ్గర దగ్గర నూట డెబ్బై క్వశ్చన్స్ నేను ప్రిపేర్ చేస్తే మిగిలిన థర్టీ క్వశ్చన్స్ కానీ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఇంగ్లీష్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ప్రతి ఒక్క క్వశ్చన్ వచ్చేసి నరేష్ ప్రిపేర్ చేసిందే. మ్యాక్సిమం గ్రూప్ టూ ఎగ్జామ్లో కానీ మిగిలిన చాలా ఎగ్జామ్స్లో కానీ మనం ఇచ్చినటువంటి క్వశ్చన్స్లోనే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ప్రతి ఒక్కటి వచ్చినాయి. విత్ ప్రూఫ్స్తో కూడా చూపించినాం మన పిల్లలకు కూడా. మొత్తానికి ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్కరికి వచ్చేసి మ్యాక్సిమం జాబ్ క్లియర్ చేసినారు. అంతకంటే సంతోషదగ్గ విషయం ఏం లేదు. కాబట్టి మీరు ఆల్రెడీ నాతో పాటు ఉద్యోగం చేయడానికి వచ్చారు మీరందరూ. తర్వాత వచ్చేసి ఇంకా చాలామంది పిల్లలు ఇదే ఇన్స్టిట్యూట్ నుంచి ఇంకా చాలామంది పిల్లలు వస్తారు. వాళ్ళందరికీ కూడా వచ్చేసి మన ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఇన్నాళ్ళు పోలీసు వాళ్ళు అంటే కొంతమందికి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది చాలా వరకు. మీరు ఇక్కడి నుంచి మారాలా అంటే మనం ఆల్రెడీ కొత్త యువత వచ్చినాం, ఎంటర్ అయినాం, మన నుంచే ఒక డిసిప్లిన్ అనేది అలవాటు పడిపోవాలా. మనం ఎన్నో కష్టాలు పడి వచ్చినాం ఈ ఉద్యోగం చేసుకోవడానికి. ఎంతోమంది ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చాలా పూర్ ఫ్యామిలీస్. ఈ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళంతా నెంబర్ ఆఫ్ మంది పూర్ ఫ్యామిలీసే ఉన్నారు. వాళ్ళ బాధలు ఏంటో నాకు తెలుసు. నేను జాబ్ కొట్టినప్పటి నుంచి చాలా వరకు నేను చెప్పుకోకూడదు కానీ చాలా మందికి వచ్చేసి నేను హెల్ప్ చేస్తూ ఉన్నా, స్టడీ హాల్స్ పరంగా కానీ ఇంకా చాలా వరకు వచ్చేసి హెల్ప్ చేస్తూ ఉన్నా, మనీ పరంగా కానీ సబ్జెక్ట్ పరంగా కానీ. మీరు కూడా రేపు పొద్దున జాబ్ వచ్చింది, జాబ్ వచ్చిన తర్వాత మీరు చేయాల్సింది ఒకటే ఒకటి, మీతో పాటు దగ్గర దగ్గరగా జాబ్ ప్రిపేర్ అయి ఉంటారు, మీతో పాటు దగ్గరగా జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉంటారు, ఇంకా ప్రిపేర్ కావాలి ఎవరైనా ఉంటారు, పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళందరికీ మటుకు ఖచ్చితంగా మీతోటి సాయం చేయండి. మీ నుంచి ముప్పై ఆరు వేలు జీతం వస్తుందంటే ఒక వెయ్యి మీ జీతం కాదనుకోండి, ఆ వెయ్యి వచ్చేసి ఇంకొక పది మందికి హెల్ప్ చేసినారనుకోండి, వాళ్ళు కూడా వచ్చేసి జీవితంలో బాగుపడతారు. వాళ్ళు బాగుపడితే వాళ్ళ ఫ్యామిలీ బాగుపడుతుంది. ఇప్పుడు వచ్చేసి నాకు ఈ జాబ్ వచ్చింది, ఈ జాబ్ రాకముందు వచ్చేసి నా ఫ్యామిలీ పరిస్థితి వచ్చి చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడు ఈ జాబ్ వచ్చిన తర్వాత నాకు కూడా అంతో ఇంతో కొద్ది సమాజంలో రెప్యుటేషన్ వచ్చింది. దాంతోపాటు వచ్చేసి నా మా చెల్లెలకు పెళ్లి చేయగలిగిన, దాంతోపాటు వచ్చేసి ఇక్కడ ఇన్స్టిట్యూట్ వచ్చేసి తక్షశిల ఇన్స్టిట్యూట్కి వచ్చేసి ఇక్కడే ఫ్యాకల్టీగా ఆఫ్ డ్యూటీలో వచ్చేసి ఏమైనా టైం దొరికినప్పుడు ఇక్కడే వచ్చేసి ఫ్యాకల్టీగా చెప్పడానికి కూడా మంచి అవకాశం దొరికింది. కాబట్టి మీరు కూడా జాబ్ తెచ్చుకున్నారు. ఆ జాబ్ తెచ్చుకోకముందు మీరు పడిన కష్టాలు ఉంటాయి కదా, ఆ కష్టాలు ఇంకొకరు కూడా పడద్దు. అంటే మీతో పాటు ఇప్పుడు ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలామంది పిల్లలు ఉన్నారు, పూర్ ఫ్యామిలీస్, వాళ్ళకి ఖచ్చితంగా మీరు కూడా సాయం చేయండి. మీ జీతంలో వచ్చేసి ఒక వెయ్యి రెండు వేలు వచ్చేసి పోయినా ఏం కష్టం ఏం కాదు. ఆ జీతం అనేది పది మంది పిల్లలకు హెల్ప్ చేస్తే వాళ్ళు కూడా వచ్చేసి ఖచ్చితంగా మీ మాదిరి వాళ్ళు తయారవుతారు. నా వరకు అయితే నేను అదే నమ్మినా, మీరు కూడా ఖచ్చితంగా ఇక్కడికి ఇది ఇక్కడ తీసుకొని ఉద్యోగాలు వచ్చిన ప్రతి ఒక్కరు వచ్చేసి నేను కోరుకునేది మనస్ఫూర్తిగా అది ఒకటే, ఖచ్చితంగా రే రేపు మీరు కూడా వచ్చేసి పది మందికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నా. వాళ్ళ వల్ల వచ్చేసి అతను బాగుపడడం కాదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా బాగుపడుతుంది. నేను మళ్ళీ మాట్లాడతాను, ఇంకా చాలాసేపు మాట్లాడాలా.
మన ప్రొద్దుటూరు డిఎస్పి భవన మేడం గారికి, అదేవిధంగా ఇక్కడ తక్షశిల కోచింగ్ సెంటర్ ఫ్యాకల్టీ గారు అందరికీ నమస్కారాలు. అదేవిధంగా రీసెంట్గా విడుదలైన కానిస్టేబుల్ ఫలితాల్లో విజయం సాధించిన మీ అందరికి కూడా నా తరపు నుండి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళందరూ కూడా ఆల్ the best చెప్తున్నాను. వాళ్ళు కూడా మళ్ళీ వచ్చే ఎగ్జామ్స్లో విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం మన యొక్క మానవ జీవితం యొక్క దశలను మనం అబ్జర్వ్ చేసినట్లయితే దాంట్లో శైశవ దశ అని, బాల్య దశ అని, యవ్వన దశ అని, యువజన దశ అని చాలా ఉంటాయి. మీరు బీఈడీ చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు ఇక్కడ. మరి దాంట్లో మనకి శైశవ, బాల్య, యవ్వన దశలో మనం అన్నీ కూడా చదువుకుంటూ ఉంటాం. ఆ టైంలో చదువుకుంటాము, ఒకరి మీద డిపెండ్ అయి ఉంటాం. మన పేరెంట్స్ మనల్ని పోషిస్తూ ఉంటారు, వాళ్ళ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి ఉంటాము. కానీ తర్వాత వచ్చే వయోజన దశ అంటే దాంట్లో మనకి మ్యారేజ్ కావడం, పిల్లలు పుట్టడము, బాధ్యతలు వస్తాయి. మరి బాధ్యతలు రావాలి అంటే ఈ యవ్వన దశలో ఉన్నట్టుగా ఉంటే సరిపోతుందా? ఏం కావాలి ఎక్స్ట్రా మనకి క్వాలిఫికేషను? ఒక జీవనోపాధి కావాలి, అంటే ఒక జాబ్ కావాలి, అవునా? ఆ జాబ్ అనేది మనం చదువుకున్న ఎడ్యుకేషన్ బేస్ చేసుకొని మన జాబు ఎవరి అభిరుచికి తగ్గట్టుగా వాళ్ళు ఎంచుకుంటారు. ఒకళ్ళు సాఫ్ట్వేర్ అయితే ఇంకొకళ్ళు బిజినెస్ ఎన్నుకుంటారు, ఇంకొక కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎంచుకుంటాం. ఈ ఎంచుకునే ఈ మార్గంలో మీ అందరూ కూడా, అంటే మీరు అందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్ కోసమని ఎంచుకున్నారు. ఈ మార్గంలో మీరు మొట్టమొదటి విజయాన్ని సాధించారు. ఇది మనం చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన సందర్భం అన్నమాట. ఎందుకంటే ఇందాక సార్ చెప్పారు, ఫెస్టివల్స్ అందరూ జరుపుకుంటారు, కానీ ఇటువంటి ఫెస్టివల్స్ మనం మాత్రమే సెలబ్రేట్ చేసుకున్నాయి, చాలా ఘనంగా జరుపుకోవాలా.
Good morning to everybody.
So thank you for inviting me first. And రెండోది, congratulations to everybody who have cleared the exam. ఎందుకంటే I think it's taken three years for getting the results. ఆ పెయిన్, ఆ టైం ఎంత వాల్యుబుల్ మీకు అన్నది we know, because any exam, state government exam, it will take some time. కానీ దానికి కృషి చేసి మళ్ళీ మళ్ళీ రాయాలి అనే దీంతో పట్టుదలతో ఉన్నారు అందరూ. So that is really great and congratulations for that as well, and to your parents also. ఎందుకంటే మీ పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మీరు ఇక్కడ వరకు వచ్చి ఉండరు మోస్ట్ ప్రాబబ్లీ. అండ్ దీని నుంచి కూడా ఇందాక వీళ్ళందరూ చెప్తున్నట్టు you have to grow better. ఇప్పుడు మీలోని ఎంతమంది ఉన్నారో అందరూ కూడా నెక్స్ట్ ఎగ్జామ్స్ క్లియర్ చేయాలని I'm hoping. And again also దీనిలో ఒక స్మాల్ థింగ్ ఏంటంటే, రీసెంట్గా మీ అందరికీ చాలా న్యూస్లో తెలిసింది ఉండుంటుంది, ఉదయ్ భాస్కర్ అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఐపీఎస్ అయ్యారు with seven nought eight rank in all India. So దాంట్లోని he has a trigger point. So అట్లా ట్రిగర్ పాయింట్ అన్నది ప్రతి వాళ్ళలో ఉంటుంది ఎక్కడో ఒక చోట. He is just a constable అని ఎప్పుడు అతను అనుకోలేదు. నేను చదివాను, నాకు ఆ నాలెడ్జ్ ఉంది, దీని నుంచి నేను ఇంకా ఎదగలను అనే ఒక అతని మీద అతనికి నమ్మకం ఉంది. దట్ నమ్మకం is the main post key thing for every one of you people. So చాలామంది ఏమనుకుంటారంటే నేను ఇక్కడితో ఆగిపోతాను, కానిస్టేబుల్ వచ్చింది, సెటిల్డ్ ఫర్ లైఫ్ అనుకోద్దు. మీరందరూ మోస్ట్ ప్రాబ్లీ క్వాలిఫై అయిన వాళ్ళందరూ చాలా తక్కువ ఏజ్ ఉన్నారు. So you have a lot of scope in future. And my humble suggestion for everybody is be fearless completely. అంటే మీరు జాబ్లోకి వెళ్ళిన తర్వాత మీ training is the most important. దాంట్లో వన్ ఆఫ్ the best కింద నిల్చోవాలి అని ఒక హెల్దీ కాంపిటీషన్ క్రియేట్ చేసుకోండి అమాంగ్ you people. మళ్ళీ మీరు అందరూ ఇదే డిస్ట్రిక్ట్కే వస్తారు, డిస్ట్రిక్ట్ టోపోగ్రఫీ ఐడియా ఉంది, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ ఐడియా ఉంది. So that means you can become one of the most successful constables. దీంట్లోని అగైన్ టూ థింగ్స్ ఉంటాయి. Any constable or any S I or any D S P or any S P, దానిలో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి కానిస్టేబుల్, రెండోది best constables. Best S I, best S I, D S P, best D S Ps. So దీంట్లోని I hope you all people become the best. ఎందుకంటే మీరు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత A to Z every small arena కూడా నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీరు ఎట్లా తయారీ అవ్వాలంటే after the training and after your district training also that మీ మీద రిలై అవ్వాలి ఒక స్టేషన్, ఆ రేంజ్కి మీరు వెళ్తారు అని I'm hoping. And completely you are new batch కాబట్టి టెక్నాలజీ మీద చాలా చాలా ఫోకస్ చేయండి. Complete policing has become technology oriented. So me technology usage for the police is also very important and vice versa. So and also communication skills for everybody. I'm hoping మన ఇన్స్టిట్యూట్ ఆల్రెడీ ఇక్కడ మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పించి ఉంటుంది, కానీ దీనికన్నా బెటర్గా ఇంకా ఎలా కమ్యూనికేట్ చేయాలి to superior officers, to outsiders, ఏం చేయాలి అన్నది మీరు ఇప్పటి నుంచే నేర్చుకోవడం స్టార్ట్ చేయండి. Once you go into posting, Trust me, it is very very difficult, very difficult and very ruthless job. కాకపోతే మీరు నైట్ పడుకునేటప్పుడు హ్యాపీగా పలానా థింగ్ ఈరోజు నేను చేశాను, పలానా పర్సన్కి నేను ఈరోజు హెల్ప్ చేశాను అని పడుకునేవి రెండే రెండు జాబ్స్. ఒకటి డాక్టర్స్, రెండోది పోలీస్. ఈ రెండిట్ల మీదే మొత్తం సొసైటీ అంతా రిలే అయ్యి డిపెండ్ అయ్యి ఉంది. సో ఒక కానిస్టేబుల్ కరెక్ట్గా చేయాలి అన్నా, రాంగ్ చేయాలి అన్నా మనమే. సో ఒక మీరు ఒక రైట్ స్టెప్ తీసుకుంటే ఒక మనిషిని కాపాడిన వాళ్ళు అవుతారు. అదే ఒక చిన్న ఇనాక్షన్ చేశారు అంటే అదే మనిషి ప్రాణం పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి పోలీసులు అండ్ డాక్టర్స్ వీళ్ళిద్దరికీ హ్యూజ్ రెస్పెక్ట్ ఉంటుంది ఇన్ our entire army. ఇవన్నీ is like national level, but to the local level ఈ రెండింటికి the most importance ఉంటుంది. So I really hope you understand the importance of you in the police department. Every constable is special, every A S I and every S I, every P S, every one is special in the police department. ఒక్కొక్కరికి ఒక్కొక్క కైండ్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. సో అలాంటిది మీరు యూటిలైజ్ చేసుకొని in future also I A S, I P S, D S Ps, anything of your wish, you can reach the goal. కాకపోతే దాని మీద ఎఫర్ట్ పెట్టండి. నైట్ డే అని లేకుండా ఎనీ వర్క్ వర్క్ చేస్తా కూడా చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా సక్సెస్ఫుల్ అయిన ఆఫీసర్స్ని కూడా మేము చూసాం మా కల్లారే. సో మీ అందరి దాంట్లో కూడా ఎంతమంది అయితే కానిస్టేబుల్స్ కింద సెలెక్ట్ అయ్యారో అంతమంది మళ్ళీ డిఎస్పీస్ కింద, అంతమంది ఐఏఎస్, ఐపీఎస్లు అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను from the institute. So thank you so much. But keep that effort, keep that in your mind that your parents are really fortunate that మీలాంటి పిల్లలు పుట్టినందుకు వాళ్ళు ఇప్పుడు చాలా ఫార్చునేట్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ ఫార్చునేట్ని ఇంకొంచెం పెంచడానికి ట్రై చేయండి in your life. So thank you for the institute also for inviting.
Congratulations. Hello. Next, V. Supriya.
అయిపోయింది అమ్మాయి. ఏమా, thank you so much, congratulations మా.
Congratulations. Next, V. Gayatri.
Okay Gayatri.
V. Gayatri.
Next K Rajeshwari. S Swarna. S Swarna. S Swarna. Sunitha.
చేసి గ్రౌండ్లో రోజు జాయింగ్ వచ్చి జాబ్ కొట్టింది. దీంతో పాటు డిఎస్సి జాబ్ కూడా కొట్టింది అక్క. మామూలు విషయం కూడా కాదు. పెళ్ళి చిన్న పిల్ల, చిన్న బాబు అంతే, ఏ సంవత్సరం రెండు సంవత్సరాల బాబు అంతే, అయినప్పుడు కూడా జాబ్ కొట్టింది. అందరూ మనందరికి చాలా ఇన్స్పిరేషన్ అక్క.
అందరికీ నమస్కారం. నేను జాబ్ కొట్టడానికి మెయిన్ రీజన్ మా ఫ్యామిలీ సపోర్టు. మా ఫ్యామిలీ సపోర్ట్ లేకుంటే నేనేం చేసేదాన్ని కాదు. Thanks for all.
మార్కులు ఎస్ఐ ఒక మార్కులో పోయింది. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఎస్ఐ దగ్గరికి వచ్చి పోయినాడు. ఆల్మోస్ట్ మూడేళ్ల నుంచి వేరే జాబ్ చేయడం, ఆల్రెడీ ఆంధ్రజ్యోతిలో కొద్ది రోజులు పనిచేసినాడు. తర్వాత వచ్చేసి మళ్ళీ వేరే ప్రైవేట్ జాబ్ చేశాడు. అయినప్పుడు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతా ఉంటాడు కాబట్టి ఆ ఓపికతో మళ్ళీ ఒక త్రీ ఇయర్స్ ఎటువంటి కోచింగ్ లేకుండా ఓన్లీ మన గ్రాండ్ టెస్ట్ ఎగ్జామ్స్ రాస్తూనే స్టడీ హాల్లో కూర్చొని ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టాడు. చాలా తక్కువ టైంలోనే రీచ్ అయినాడు. కంగ్రాచులేషన్స్ సార్.
అతను చెప్తుంది ఏంటంటే అంతా మా నాన్న కష్టమే, మా నాన్న కష్టమే అంటే really congratulations to parents first. చాలా బాగా చదివించారు, ఇంకా పెద్దోడు అవుతాడు, that's that's for sure. అవ్వాలి.
ఎవరి మొహాలలో నవ్వు లేదండి,
Smile.
అసలు లేదు.
Smile.
చెప్పిన దానికైనా నవ్వండి. ఏం బాబు నువ్వు సీరియస్గా ఉన్నావు, కింద కూర్చున్నావు, ఏదో చెప్తున్నారు వెనుక పక్క నుండి.
మేడం ఇలా చూడండి అందరూ. మేడం ఇలా చూడాలి.
ఓకే, పిలవగానే వచ్చి మీ విలువైన సందేశాన్ని ఈ తక్షశిల ఇన్స్టిట్యూట్ సంబంధించినటువంటి.
అందరికీ నమస్కారం. తక్షశిల ఇన్స్టిట్యూట్ నుంచి ఆ, ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయగలిగాము. ఆ, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి ఆ, ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఆ, తక్షశిల కోచింగ్ సెంటర్ నుంచి దాదాపు ముప్పై ఆరు మంది పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఈ ఎగ్జామ్స్ వీళ్ళు సెలెక్ట్ అయిన ఈ ఎగ్జామ్లో దాదాపు ఈ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి మూడు సంవత్సరాల టైం పట్టింది. ఈ మూడు సంవత్సరాల టైంలో ఎలాంటి ఒడిదుడుకుల్ని ఆ, వీళ్ళన్నిటినీ క్యారీ అవుట్ చేసుకుంటూ ఆ, ఈ ఎగ్జామ్స్ని మేము కండక్ట్ చేయడం జరిగింది. అండ్ ఫ్రమ్ తక్షశిల ఇన్స్టిట్యూట్ నుంచి ఆ, దాదాపు నలభై ఐదు టెస్ట్లని కండక్ట్ చేయడం జరిగింది. ఈ నలభై ఐదు టెస్ట్లని మేము వాలంటరీగా కండక్ట్ చేయడం జరిగింది. అండ్ that ఈ ఎగ్జామ్స్ వితౌట్ ఎనీ ఫీ ఏమీ తీసుకోకుండా వాలంటరీగా మేము ఎగ్జామ్స్ని కండక్ట్ చేసి, అండ్ రూరల్ ఏరియాస్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవడం జరిగింది. సో ఆ ఎగ్జామ్స్ వీళ్ళకి అందరికీ మంచిగా యూటిలైజ్ అయిందని మేము అనుకుంటున్నాము. అండ్ ఈ రిజల్టే మా యొక్క ఈ ఇన్స్టిట్యూట్ యొక్క విజయం అని మేము అనుకుంటున్నాము. And thank you for everything. And ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఆ, ప్రొద్దుటూరు డిఎస్పి గారు, గౌరవ శ్రీమతి భావన గారు మరియు ఏడిఎఫ్ఓ గారు అటెండ్ అవ్వడం జరిగింది. అండ్ ఈ సమావేశంలో ఎవరైతే సక్సెస్ అచీవ్ చేశారో స్టూడెంట్స్ అందరూ, పోలీస్ కానిస్టేబుల్కి ఎవరైతే నెక్స్ట్ జాబ్లో జాయిన్ అవ్వాలని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. అండ్ ఎవరెవరైతే ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మా తక్షశిల కోచింగ్ ఇన్స్టిట్యూట్ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అండ్ నాకు ఈ ఆపర్చునిటీ కల్పించిన తక్షశిల కోచింగ్ సెంటర్ డైరెక్టర్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.